అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఉత్సవంలో భాగంగా అనకాపల్లి ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో వీఎంఆర్డీఏ మరియు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఫ్లవర్ షోను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ సీఎం రమేష్, మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, వీరితో పాటు జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రణబ్ గోపాల్ పాల్గొని వారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ఫ్లవర్ షోని ప్రారంభించారు. అనంతరం మార్కెట్ యార్డ్లో పువ్వులతో ఏర్పాటు చేసిన వినాయకుడి వద్ద ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రి కొల్లు రవీంద్ర పువ్వులతో రెడీ చేసిన ఉయ్యాలపై ఎక్కి ఊయలు ఊగి అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నారు. అలాగే ఫ్లవర్ షోలో భాగంగా పువ్వులతో అలంకరించిన ఎడ్లబండి, చేపలు, విమానం, పలు రకాల జంతువులు, అలాగే అమ్మవారి అలంకరణ, వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచి అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ అనకాపల్లి ఎన్టీఆర్ మార్కెట్ యార్డులో వీఎంఆర్డీఏ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శన ఎంతో అద్భుతంగా ఉందన్నారు. ఐదు రోజులు కష్టపడి పనిచేసి సిద్ధం చేసిన పుష్ప ప్రదర్శన రెండు రోజులు ఉంటుందని ప్రజలంతా హ్యాపీగా సందర్శించాలన్నారు. అలాగే టూరిజం అభివృద్ధికి ఊతమిచ్చేలా ఈ ఉత్సవాలు ఉన్నాయని, అలాగే ఉత్సవ ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయని తెలిపారు. అలాగే రాష్ట్రంలో టూరిజం అభివృద్ధికి అనకాపల్లి ఉత్సవ లాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. అదేవిధంగా పాడేరు, అరకు, లంబసింగి బీచ్లు మనకి టూరిజంగా అందుబాటులో ఉన్నాయని, అలాగే అన్నవరం, సింహాచలం వంటి ఆధ్యాత్మిక కేంద్రాలకు పర్యాటకులు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. కనుక మనం టూరిజాన్ని అభివృద్ధి చేసుకోవాలని, టూరిజం అభివృద్ధి వలన స్థానికంగా కూడా ఉపాధి కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman, T D P నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, రాష్ట్ర Housing Board Corporation chairman, T D P జిల్లా ఇన్ఛార్జ్ బత్తుల తాతయ్య బాబు, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగ జగదీశ్వరరావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్, జిల్లా బీజేపీ అధ్యక్షులు Dwarapureddy Parameswararao, D C M S chairman Kotni Balaji, R D O Ayesha, D S P Sravani, అధిక సంఖ్యలో ప్రజలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో మొత్తం ఈ ఫ్లవర్ డెకరేషను ఏదైతే చేశారో చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట ఉత్సవాలు జరగాలనే భాగంగా ప్రజలందరూ హ్యాపీగా ఉండాలి, ఈ హాలిడే ఎంజాయ్ చేయాలి, టూరిజం ఎక్కువ మనం డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో చేసిన దానివల్ల ఈరోజు విఎంఆర్డిఏ అలాగే మన అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా బాగా చేశారు. అందరికీ కూడా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ముందు ముందు చేయాలి. ఈ టూరిజం ఉత్సవాలు, టూరిజము పండగలు ఇవన్నీ కూడా ఎక్కువ రాబోయే రోజుల్లో చేసుకోవాలి. హ్యాపీనెస్ ఉండాలి, ప్రజలందరిలో కూడా సంతోషం ఉండాలి. ఐదు రోజులు కష్టపడండి, ఆ రెండు రోజులు కూడా ఉత్సాహంగా మీరు పండగ మాదిరి జరుపుకోండి.
Night and day enjoy రెండు రోజులు night and day.
holiday mood రావాలి. Night and day speaker speaker గారు చెప్పినట్లు నైట్ అండ్ డే ఎంజాయ్ చేయాలి. ఈ పద్ధతి తీసుకురావడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టూరిజం స్పాట్స్ చాలా ఉన్నాయి మనకి. పాడేరు కానీ, అరకు కానీ, లంబసింగి కానీ, అనకాపల్లి కానీ, ఈ బీచ్లు కూడా ఉన్నాయి. దీన్ని సరిగ్గా మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే టూరిజంగా బ్రహ్మాండం డెవలప్ అవుతుంది. టూరిజంగా డెవలప్ అయితే టూరిస్టులు వస్తారు ఎక్కువ నుంచి. దానివల్ల లోకల్గా ఉపాధి కూడా జరుగుతుంది మనకి. ఏంటంటే ఈ టూరిజం కాకుండా టెంపుల్ టూరిజం ఉంది మనకి. పక్క అక్కడ అన్నవరం టెంపుల్ ఉంది, అనేక శివాచలం టెంపుల్ ఉన్నాయి, అనేక కొన్ని టెంపుల్ ఉన్నాయి. చాలా మంది రావడానికి అవకాశాలు ఉన్నాయి. దీన్ని మనం ఫోకస్ చేసుకోవాలి. అంచేత ఇటువంటి ఫెస్టివల్స్ పెట్టడం వల్ల మనం కూడా ఎంజాయ్మెంట్ చేయవచ్చు, మనకు మనకున్న కుటుంబాలను ఎంజాయ్మెంట్ చేయవచ్చు, గ్రామ ప్రజలను ఎంజాయ్మెంట్ చేయవచ్చు. దీని ద్వారా ప్రపంచానికి అనకాపల్లి జిల్లాలో ఇటువంటి అవకాశాలు అని చెప్పే అవకాశం వస్తుంది. అంటే నేను రెండు రోజులు బట్టి చూస్తాను. మనం తక్కువ టైం స్టార్ట్ చేసాం, కానీ మీ విలేకరులు చాలా ఫోకస్ చేశారు దీన్ని. చాలా స్పీడ్గా జనాల్లోకి వెళ్ళింది. నేను ఉదయం వెళ్తే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు జనం ఆవ దగ్గరికి వెళ్తే బ్రహ్మాండంగా వచ్చేది. తక్కువ టైంలో మీ విలేకరులు కూడా ఈ కార్యక్రమం విజయాలు చేయడం కోసం కృషి చేశారు. అంచేత ప్రభుత్వం తరఫున, మా అందరి తరఫున మరి మీకు దీన్ని సహకరించిన అధికారులు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజలు కూడా జీవితంలో ఎంజాయ్మెంట్ కావాలండి. ఎప్పుడు టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఏ టెన్షన్, ఇంట్లో టెన్షన్, బయట టెన్షన్, అన్ని టెన్షన్లే. అలా ప్రజలు కూడా ఎంజాయ్మెంట్ చేయాలి. వీకెండ్ శనివారం ఆదివారం హ్యాపీగా ఉండాలి పిల్లల పిల్లలతో, భార్య పిల్లలతో. అటువంటి అవకాశాలు మనం కల్పించాలో, దానికి ప్రజలు సహకరించాలో, మీ విలేకరులు సహకరించాలో, ప్రభుత్వం చాలా సహకరిస్తుంది. మేము ఉన్నాం కాబట్టి.